నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇది కొంచెం ముందు చేయాల్సిన వీడియో. నాకు కొంచెం హెల్త్ బాగాలేక 2 డేస్ వీడియోస్ చేయలేదు, ఆ కారణంగా కొంచెం లేట్ అయింది. బట్ ప్రతి ఒక్కరికి ఈ వీడియో తెలియాలి. మరీ మానవత్వాన్ని మరిచి మృగాలుగా సమాజంలో మహిళలు కూడా మారిపోతే ఎలా అనే విషయాన్ని తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇది తెలుగు స్క్రైబ్స్లో నేను చూశాను. 80,000 అప్పు తీసుకుంది ఈవిడ. ఫస్ట్ ఆవిడ వ్యధ విందాం, విన్న తర్వాత మనం మాట్లాడుకుందాం.
అండి, నేను మా పిల్లలు తీసి తీసుకొచ్చేదానికి నారాయణపురానికి వచ్చినాను. బైక్ లో తెలిసిన ఆయన ఒక ఆయన్ని తోడుకొని వస్తే అప్పు తీసుకున్నందువల్ల టీసీని చింపేయడానికి ప్రయత్నించినారు. నేను చేయలేసి పీక్కున్నాను. ఆయన కూడా బట్టలనంతా గుంజి బయట వస్తానే నన్ను కొట్టి లాక్కెళ్ళి చెట్టు కట్టేసి మార్చేసినారు. ముందు మా ఆయన్నే చేసినారు. నైట్కి నైటే తోడుకొని వెళ్ళి మా ఆయన దిగులు పడి వెళ్ళిపోయినాడు. నాకు ఆ పెళ్ళం వద్దు, బిడ్డలు వద్దని. వాళ్ళ తమ్ముడికి 16 లక్షలు ముందుకు నిలిచి ఇచ్చిన దానికి ఆ అప్పుకు దిగులు పడి మా ఆయన కొద్దిగా చేసినాడు. వాళ్ళు ఎట్లు ఇచ్చినారో అట్లా ఇస్తామని మంచిగానే చెప్తా ఉన్నాం, వినలేదు. చాలా దారుణంగా కొట్టి మా పిల్లోడు ఏడుస్తా ఉంటే రోడ్డుకి ఇచ్చేసి ఈ మారి చేసిండారు. ఇస్తాము, మాకు ఏదన్నా లోన్ నేను వస్తే ఇస్తామని చెప్పినాము. ఈ మారి చేసిండారు. చీరని అంతా ఇప్పి కొట్టి తాడు తీసుకొచ్చి కట్టేసి మూతినంతా గిల్లి గొంతు పీసి చంపేస్తామని బెదిరించినారు. చెప్పితే కూడా వినలేదు. దారులు పోయి వచ్చేవాళ్ళు ఈ మారి కట్టేయడం లేడీస్ ని తప్పు అని చెప్పిన తర్వాత అప్పుడు కూడా ఏం లేదు. ఏమన్నా ఉంటే నువ్వు కట్టేసి తీసుకెళ్ళని చాలా దారుణంగా కొట్టినారు సార్ లోపల.
ఇది అక్కడ పరిస్థితి. అయితే ఆవిడ ఎలా కొట్టారు అనేది కూడా నేను చూపిస్తా, ఇందులోనే వేశారు. అది ఆవిడ పిల్లగాడి ఏడుపు.
అమ్మాయ అమ్మాయ అమ్మాయ.
వడ్డీ బదులు రెండు పైన అవుతుంది. మా మొదలు మొత్తం అంతే.
కొట్టే ఎట్లా అర్థం కాలేదా? ఓయ్ ఉండండి. ఏమ్మా కొట్టద్దు. ఇంకా కొట్టద్దు, ఇంకా ఉండమ్మా కొంచెం, మా కొంచెం ఉండమ్మా, మాట్లాడుతా ఉన్నాం కదా. కాదు.
వాళ్ళు అర్థం పడుతూ ఉండాలి కొంచెం.
80,000.
కొంచెం మూసుకున్నా తీసుకో వాళ్ళు అడిగేదే.
ఇది ఎక్కడ తెలుసా? స్వయంగా సీఎం చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం కుప్పంలో 80,000 అప్పు తీసుకున్నారు. ఆ అప్పు కోసం ముందు రోజే ఆయన భర్తతో కూడా అలానే బిహేవ్ చేస్తే ఈ అప్పులు వద్దు, ఈ సంసారం వద్దు, ఇది వద్దు అని ఆయనేమో ఆయన దారిని వెళ్ళిపోయిండు. ఇక ఆడబిడ్డ కాబట్టి కూతురు కొడుకు చదువు కోసమని ఎవరినో సహాయం తీసుకొని సర్టిఫికేట్ తీసుకొచ్చుకోవడానికి వెళ్ళింది. ఆ సర్టిఫికేట్ని చించేసే ప్రయత్నం చేసిండ్రు. అంతేకాదు అప్పు తీర్చడానికి సమయం ఇవ్వమని వేడుకున్నా వినలేదు, బ్రతిమిలాడినా కూడా వినకుండా చీరను కూడా లాగేసే స్థితికి వచ్చేసిండ్రు. అమ్మను కొట్టొద్దు అని పిల్లవాడు ఏడుస్తుంటే వాడిని రోడ్డు మీదకి ఈడ్చేసిండ్రు. 80,000 అప్పు తీర్చలేదని మహిళను తాళ్లతో కట్టేసి కొట్టారు. ఈయన టీడీపీ కార్యకర్త అని వీళ్ళు పెట్టారు. అది ఏ కార్యకర్త అయినా అసలు వాడు మనిషా కాదా, ఆడ కొట్టిన ఆడది మనిషా కాదా, మనం మళ్ళీ మాట్లాడుకుందాం. పిల్లాడి టీసీ చింపడానికి ప్రయత్నిస్తుంటే ఆపినందుకు చీర లాగేశారు. చెట్టుకు కట్టేసి చిత్రహింసలు పెట్టి దారుణంగా కొట్టి చంపేస్తామని బెదిరించారు. బాధితురాలి పేరు శిరీష. మనుషులేనా? మానవత్వం ఉందా? మీకన్నా పశువులు నయం కదా. అసలు అప్పులు ఇవ్వడానికి అనేవి కొన్ని రూల్స్ ఉంటాయి. ఎవరు పడితే వాడికి అప్పులు ఇవ్వకూడదు. సరే, కష్టం కోసం చేయి చాచినప్పుడు అప్పు ఇవ్వడంలో మీరు చాలా గొప్ప మనుషులై ఉంటారు. సాయం చేశారు, తీర్చలేకపోయారా, తప్పే. దానికి చట్టపరంగా చాలా రకాలుగా వాళ్ళను ఎదుర్కోవచ్చు. కానీ ఇదేం ట్రీట్మెంట్? ఆడపిల్ల సామి, ఆడోళ్ళ ఎండి కొడుతున్నారంటే నీకు అర్థం ఉందా తల్లి? నీ బిడ్డ ముందు నీ చీరలాగి నిన్ను కొడితే ఊరుకుంటావా? ఆ బిడ్డడు బిడ్డడు కాదా? తల్లికి అంత అవమానం జరుగుతున్న ఆ బిడ్డడు మానవత్వాన్ని నమ్ముతాడా? మనుషులనే వాళ్ళకి విలువిస్తాడా? ఎందుకు ఇంత దిగజారిపోతున్నారు మనుషులు? అరే, ఒక కోతికో ఒక కుక్కకో దెబ్బ తాకితే వందలు అక్కడికి వచ్చేస్తాయే. ఒక మనిషి టైం ఇవ్వండి కడతాను అని చెప్పినా కూడా అంత పైశాచికంగా మారిపోయారంటే మీకన్నా అవినయమా, వాటికంటే మీరు దిగజారిపోతున్నారా? ఏదేమైనా ఇలా ఓ ఆడపిల్లని చెట్టు కట్టేసి కొట్టడం తప్పే. కన్న కొడుకు ముందే చీరలాగి కన్న కొడుకు ముందే ఒక తల్లిని అవమానించడం అంతకంటే పెద్ద తప్పు. శిరీషకు న్యాయం జరగాలి, వాళ్లకు శిక్ష పడాలి. అండ్ శిరీష గారు మీకు కూడా చెప్తున్నాను, తలకు మించి అప్పులు చేయకూడదు. ఎందుకు అంటే అప్పు ఆ రోజు సరదాగా ఉంటుందేమో, మన అవసరాన్ని తీరుస్తుందేమో, కానీ అవి తీర్చకుంటే పడే పాట్లు ఇగో ఇంత ఘోరంగా ఉంటాయి. మనకున్నంత దాంట్లో హ్యాపీగా కుటుంబంతో బ్రతుకుదాం.
లేదా మనకున్న దాంట్లో సరిపోవట్లేదంటే ఇంకొంత కష్టపడదాం. అంతేగాని అప్పు చేసి తిప్పలు తెచ్చుకొని ఈరోజు సమాజంలో మీ విలువను తగ్గించుకొని మీ పిల్లాడు తల్లి కోసం బాధపడే స్థితిని కలిగించి భర్త కుటుంబాన్ని వదులుకొని పోయే పరిస్థితి వచ్చింది అంటే చాలా చాలా బాధగా ఉంది. ప్లీజ్ మానవత్వంతో వ్యవహరించండి. కొంత సమయం ఇచ్చి ఉండాల్సింది, ఇలాగైతే చేయకూడదు అని నాకు అనిపించింది. మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, R voice channel ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క బలాన్ని పెంచుతుంది. అండ్ మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్ మన వీడియోస్ వైరల్ గా మారి ఆర్థికంగా R voice break even కి చేరుకోవడానికి కారణమవుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. అండ్ ఆర్థికంగా R voice కి చేయూతగా నిలవండి. మీరు చేస్తున్న ప్రతి చిన్న సహాయం ఈ ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ఛానల్ ఈ రోజు ఇంత ధైర్యంగా ముందుకు వెళ్తుందంటే కూడా ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీరే కారణం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. చాలా మంది వ్యాపారవేత్తలను ప్రతిరోజు రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నామండి. పెద్ద పెద్ద లక్షల యాడ్స్ ఇస్తూ ఒకరోజు పేపర్ నలిగిపోయినా మీరు బాధపడట్లే, కానీ మాలాంటి చిన్న ఛానల్స్కి యాడ్స్ ఇవ్వడానికి ఎందుకు ఆలోచిస్తున్నారో అర్థం కావట్లేదు. బట్ ఇస్తారు అని ఆశిస్తున్నాం. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.